Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక కొత్త రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. అదేంటో చూద్దామా? బీరకాయ కర్రీ అండి. నార్మల్గా బీరకాయ ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఒక ఈ బీరకాయలు తీసుకొని మనం పీల్ మొత్తం తీసుకుందాము. పీల్ మొత్తం తీసుకున్న తర్వాత ఇలా దీన్ని కట్ చేసుకొని పెట్టేసుకుందాము. బీరకాయ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో వాటర్ క్వాంటిటీ బాగుంటుంది కాబట్టి ఇది మన హెల్త్కు చాలా మంచిది. అప్పుడప్పుడు మనం బీరకాయ కూడా తింటూ ఉండాలి. ఇలా చూడండి, ఇప్పుడు నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం ఆయిల్ తీసుకొని దీనిలో ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. దాని తర్వాత నేను ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాను. దాని తర్వాత టమాటో, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకోండి, మరీ ఎక్కువగా కాకుండా నార్మల్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి ఇంకా ఏమేమి యాడ్ చేస్తామో చూపిస్తాను. ఇలా కొంచెం మగ్గనిద్దామండి. ఆ తర్వాత నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కచ్చా పచ్చాగానే ఫ్రై చేయండి. మనం ఆనియన్స్ అనేవి బాగా రెడ్గా చేయాల్సిన అవసరం లేదు. ఈ రెసిపీకి ఇలాగే చేసుకోవాలి, ఎందుకంటే దీని టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు దీనిలో నేను బీరకాయ వేసేసుకున్నాను. ఇలా బీరకాయ వేసుకున్న తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ధనియాల పొడి యాడ్ చేశాను. ధనియాల పొడి యాడ్ చేసిన తర్వాత కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకోండి. కొంచెం బాగా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు దీంట్లోనే ఇలాగే సిమ్లో పెట్టేసి దీన్ని వాటర్ క్వాంటిటీ దీంట్లో నుంచి వచ్చేంత వరకు మనము కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకుంటూ కొంచెం వరకు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము, ఎందుకంటే బీరకాయ మగ్గాలి కదా. ఇప్పుడు వాటర్ వేసుకొని మగ్గనిద్దాము. అంతే అండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. Bye bye.